ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం శ్రీ తులసీదేవి నమః. అందరికీ నమస్తే. ఈ కార్తీక మాసంలో పూజించవలసిన, ఆరాధించవలసిన ముఖ్యమైన దేవత శ్రీ తులసీమాత, శ్రీ తులసీదేవి. తులసీదేవిని స్తుతించే ఒక ముఖ్యమైన స్తోత్రం ఇది. ఈ స్తోత్రము తులసీదేవిని ఆ పురుషోత్తముని విష్ణు ప్రియమైనదిగా మరియు సకల పాపాల నుండి రక్షించేదిగా వర్ణిస్తుంది. ఇది భక్తితో పఠించడం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని, దైవత్వంతో ఆ కనెక్టింగ్ని మరియు రక్షణని ప్రసాదిస్తుంది. తులసీదేవిని అన్ని దేవతలకు నివాసంగా భావిస్తారు మరియు ఆమెను పూజించడం వలన అన్ని దేవతలను పూజించినట్లే అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ స్తోత్రాన్ని పఠించడం వలన లేదా వినడం వలన ఆ తులసీమాత యొక్క అనుగ్రహము కలిగి పాపాల నుండి విముక్తి, సంపద మరియు ఆధ్యాత్మిక ఉన్నతి లభిస్తాయి. శ్రీ తులసి స్తోత్రం. జగద్ధాత్రి నమస్తుభ్యం విష్ణు చ ప్రియవల్లభి యతో బ్రహ్మాదయో దేవాః సృష్టిస్థిత్యంతకారిణః నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయికే. తులసీ పాతు మాం నిత్యం సర్వాపద్భ్యోపి సర్వదా కీర్తితా వా స్మృతా వాపి పవిత్రయతి మానవం. నమామి శిరసా దేవి తులసీం విలసత్తమాం యాం దృష్ట్యా పాపినో మర్త్యాః ముచ్యంతే సర్వకిల్బిషాత్. తులస్యా రక్షితం సర్వం జగదేతచరాచరం యాని వినిర్హంతి పాపాని దృష్ట్వా వా పాపిభిర్నరైః. నమస్తులస్యతితరాం యస్యై బద్ధ్వాంజలిం కలౌ కలయంతి సుఖం సర్వం శ్రియో వైశ్యాస్తదా పరే. తులస్యా నాపరం కించిదైవతం జగతీతలే యయా పవిత్రతో లోకో విష్ణుసంగేన వైష్ణవః. తులస్యాః పల్లవం విష్ణు శిరస్యారోపితం కలౌ ఆరోపయతి సర్వాణి శ్రేయాంసి వరమస్తకే. స్తోత్రం పూర్తి వీడియోను డిస్క్రిప్షన్ బాక్స్ లింక్ ద్వారా తప్పకుండా చూడండి.